హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇందాకే వచ్చాము కదండి, 4:30 అప్పుడు 4:45కి పడుకొని కాసేపు ఉన్నాక లేద్దాం అనుకుంటే అబ్బబ్బబ్బబ్బా యాడ మా డూడు మా అమ్మ ఇద్దరు లేయండి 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 లేయండి. ఏం పంగుంది, ఏం లేదు, ఊరకనే లేపారు. రాత్రి అంతా నిద్రే లేదు అసలు. గుడ్డలు ఉన్నాయి, తెల్లారి 2 జతలు బట్టలు ఉన్నాయి, పిండేయాలి, వంట అయితే చేసుకోవాలండి. చూస్తూ ఉండండి. బట్టలు అయితే పిండేశానండి, నీళ్ళు వదిలారు. ఇక్కడ పైన అయితే చీరలు ఆరేసాను. అదిగోండి కింద అయితే చిన్న చిన్న ఆరేసాను టవల్స్ మా పిల్లలు. అదిగో మా ఫ్రెండ్ అమ్మ అయితే అడుగుచ్చింది, మా అమ్మ అయితే కూరగాయలు వస్తూ ఉంది వంటకి. మబ్బేమో లేచింది, మబ్బు లేచింది, సన్నగా కూడా వర్షం పడుతూనే ఉంది, సన్న వాన. మళ్ళీ బట్టలు సాయంత్రానికి ఆరుతాయో ఆరవో చూడాలి. చాలా బట్టలు ఉన్నాయి, ఇవన్నీ ఆరబెడితే శుభ్రంగా మడత తీసుకొని పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది. ఉదయం అయితే టిఫిన్ కోసం చపాతి, అలాగే రైస్, అక్కడైతే క్యారెట్ వస్తున్నామండి క్యారెట్ ఫ్రై కోసం. నేను ఉప్మా చేస్తా అంటే ఉప్మా వద్దంట ఎవరికి, ఉప్మా లవర్స్ ఎవరు లేరు, నాకు అంత ఇష్టం ఉండదు ఉప్మా. చపాతి, క్యారెట్ ఫ్రై, అలాగే రైస్. రైస్ తినాలి రైస్, చపాతి తినాలి చపాతి. నీళ్ళు ఇంకా వస్తూ ఉన్నాయండి. ఏంటిదమ్మా, మా మేడం గారు ఇప్పుడు లేసింది, మా శ్రీహాన్ కూడా ఇప్పుడు లేచిండు. కొడుకు కూతురునైతే ఇప్పుడు వరకు పడుకొని ఇచ్చిండు, నన్నైతే లేయి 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 అంట, లేయి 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 లేయి. మా వాళ్ళు చపాతి పిండుతుంది మాట్లాడుతున్నారు. ఏంటిది అది? వాడికి అది మాకు తింటాడు మళ్ళీ. తినమాకయ్యా, ఆడుకో, సరేనా, ఆడుకో. ఇదిగోండి ఒక పక్క అయితే అన్నం ఉడుకుతా ఉంది, ఒక పక్క కర్రీ అవుతుంది. నేనైతే ఇక్కడ చపాతీలు చేస్తూ ఉన్నాను. చపాతీలు చేయడానికి అయితే కూర్చున్నాను. నేను చేస్తాను, మా అమ్మ కలుస్తూ ఉంటుంది. శుభ్రంగా అయితే తినేసి కూర్చున్నామండి. రోజు 7:30 8కి తినేటోళ్ళం, ఈరోజు అయితే 10 అయింది. ఆ పెళ్ళి పోయేసరికి, వచ్చేసరికి, లేచేసరికి. మా వాడు మెల్లకుండా ఉన్నాడు, ఉండకుండా వాళ్ళ నాన్న అత్తి వేషాలు వేపిస్తున్నాడు, ఏడిపించిండు కొడుకుని. మా తలకాయ. ఎవరు చెల్లు కావాలి? నాన్న చెల్లా? ఎవరు తెచ్చుకు నాన్న చెల్లు? అన్న తీసుకుంటా ఇయ్యమను.
ఏదో మెదడు కూడా ఉన్నామని విడాకులు ఇప్పి.
మరి ఏమే ఏమే మరి పోతున్నా రే. తీసుకురా. తొందరరా, తొందర తొందర తీసుకోర్రా. సెల్ అది అమ్మక.
ఎంత అయిపోయింది ఇప్పుడు? 20కి 5ఆ?
हाँ।
20కి 6. పెరిగినాయి మా సమోసాల రేట్లు కూడా.
क्या बोल रहा है?
వా.
हाँ, उसमें दबाएगा तो 1.5 लाख रुपए पैसा आ रहा है मेरे को।
ఈడ ట్రైన్లు అయితే మొన్న 20కి 3 ట్రైన్లు, ఇప్పుడు ఈడ 10కి 3 ఇచ్చిర్రుగా.
अब नहीं है तो एक काम कर सकता है।
ఇంక చెన్నయ్య ఎప్పటి నుంచో ఉన్నాడు కదా పాపము. అంతే పాపం.
ऐसा ही देखना पड़ेगा दूसरा। हाँ, पर्सनल लोन है ना?
మా ఊరు చెన్నయ్య సమోసాలండి.
हाँ, उसमें ओपन करो ना।
మా చిన్నప్పుడు మా స్కూల్ టైంలో అప్పటి నుంచి కూడా అమ్ముతూనే ఉన్నాడు. ఊర్లో బండ్లో నుంచి ఐసులు అమ్ముతాడు, ఇప్పుడు సమోసాలకు వచ్చిండు చెన్నయ్య.
हाँ, इधर दिखा दो पूरा। हाँ, नीचे कंटिन्यू दबाओ नीचे।
ఉల్లిపాయ సమోసా.
हाँ, नीचे वो लाल वाला, हाँ, पीला वाला।
యాడికి అడేరు రెండు ఉంచి వచ్చిన పెద్దయ్య అవ్వ తింటారు. అవ్వ తిందులే, అవ్వ చపాతి తినాలే, పెద్ద తింటారు. ఆడ పెట్టుకో, ఇంట్లో పెట్టు.
वो नीचे पीला वाला दबाओ।
పెద్దయ్య ఒకటి, జేజ ఒకటి, జేజ తింటారు.
పెరుగుద్దు పెరుగుద్దని చేతిరా, ఇప్పుడు 3 అడుగులు పెరగపోయినామా?
అది
బిడ్డ పెరుగుతుందిలే 12 గజాలు.
నీ బిడ్డకు పైన చేతులకు పైన ఏలగని కింద గొలుకు రాదు గట్ట.
అదిగో వచ్చిందిలే, అదిగో అదిగో
అదిగో అదిగో అదిగో అదిగో.
చూడు ఇప్పుడు ఎంత వస్తుందో అమ్మి.
అట్లా తెంగిపోతాను.
ఏంది పరిగెత్తుకుంటూ వచ్చినావు? మొత్తం పిలిచింది ఏంది? ఏందంత
రమ్మన్నాడు పో, రమ్మన్నాడు పో తగులుకోండి.
ఏ
మాట్లాడుకోవాలి. అయ్యే జ్వరం వచ్చా ఎట్లున్నాయని.
ఆయన ఏందో ఊరికే అంటే
జ్వరం వచ్చి కుశాల కాక నేనేమన్నా కుశాల కాదే.
హుషారుగా.
జ్వరం వచ్చా మొన్న బాగాలేకపోయా, తగ్గిపోయింది అయ్యా ఆయన.
మా తాత పాపం తగ్గిపోయింది ఈ మధ్య.
చాలా తగ్గిపోయింది.
తగ్గిపోయింది పాపం ఆయన కూతురికి.
అసలు జ్వరము దెబ్బతీసింది జ్వరము.
పళ్ళు కూడా ఊడిపోయినాయి.
ఆ బర్రెలు కూడా వద్దంటే ఇంకా ఇంకా బర్రెలు తేవాలంట.
ఇంకా చేతకానప్పుడు ఆడికంటే ఆడికే
ఏందో ఆ పాలు
బోరే గుర్తులే.
పోతా. ఏంది వాటి గడ్డి మీ అమ్మ కాబట్టి
యాడ ఇంట్లోనా?
ఇంట్లో.
తెచ్చింది. 7 3 మోపుల గడ్డి కొడుతుంది మీ అమ్మ పోయి.
ఇంట్లో కట్టించుకుంటావా?
మళ్ళా వచ్చి తొక్కు గింజలు రుబ్బాల, మళ్ళా
ఇంట్లో తాడు కడతావా?
ఖాళీలు ఇంకా వదలలేరు.
బువ్వ వండాల. అవి బో చేసింది అయ్యా ఈ సంవత్సరం మీ అమ్మ
ఖాళీలు వస్తే,
ఇంట్లో తాడు చేస్తావా?
చాకరీ మూడు పడగల.
ఖాళీలు వస్తే ఎదుగుతామని లేదు కోతుకురా.
నీ ఆశ మాకు ఈడ 3 ఎకరాల ఉంది, ఆడ 2 ఎకరాలు ఉంది. ఆయన సంతకం పెట్టితే ఆడ తెలదు వాళ్ళ
పోయే వాళ్ళ ఆయన వచ్చిందాడ, నిన్న వచ్చిందంట.
అవునా, నాన్న వచ్చిండత్త నిజంగా మామిడికాయ కూడా కోసిస్తే.
ఈ పిల్లని మాట్లాడిందంట, వస్తానన్నాడంట.
యాడికి
నాతో ఏం రా వస్తానని లేదు, మాట్లాడిండు అంతే. పిల్లోళ్ళు ఎత్తుకున్నాడు.
అవన్నీ లంజ బరువులు ఉన్నాయి వాళ్ళకి, అన్నోళ్ళకు మనకు ఎడబోతాయి.
ఆ పిల్ల అయితేనే మాట్లాడిండు, నాదేం మాట్లాడలే.
ఆయన అసలు మాట్లాడి మాట్లాడి మాట్లాడు.
లేదు స్వామి వాళ్ళ.
ఇందాక మాట్లాడిన ఆయన అయితే మా జేజయ్య అండి, మా అవ్వ వాళ్ళ తమ్ముడా అన్న. మా అవ్వకు వచ్చేసి 7 మంది, మా అవ్వలు వచ్చేసి 7 మంది అండి. మా అవ్వ ఒక్కతే ఆడపిల్ల, 6 మంది అబ్బాయిలు, ముగ్గురు ఎంతమంది అన్నలే మన సంథింగ్ అందరు అన్నలే అనుకుంటా. మా అవ్వ లాస్ట్. మాకు పెళ్ళి కుదిర్చింది ఆయనేనండి. అందుకని ఆయన వైఫ్ వస్తే మా హస్బెండ్ ఊరికి ఆమెను అడిగిండు, అందుకనేసి ఆమె సీరియస్గా పోయి మా జయని తోడుకొని వచ్చి మాట్లాడుతుంది ఆయనతోటి. పల్లెటూరులో ఎట్లయినా అబ్బా పెద్దలు పెళ్ళి కుదిర్చి చేసిరంటే బాగుంటే ఓకే, బాగలేకపోయి ఏమన్నా తగాదాలు ఆడితే ఇంకా చేసిన వాళ్ళ మీదకి వస్తారు. అట్లుంటుంది ఇప్పుడు. అందుకని ఎవరు పెళ్ళిళ్ళు పట్టించుకోవటం లేదు, వేరే వాళ్ళ సంబంధాలు చూడటంలా, మనోళ్ళు మన అనుకుంటే చూస్తున్నారు కానీ పక్కన వాళ్ళు అయితే అసలు చూడటం లేదు. ఏమన్నా గొడవలు వస్తే తర్వాత వీళ్ళు అంటారు కదా లైఫ్ అంతా పోయిందనేసి. అంతెందుకు అసలు గొడవలు దూరకుంటే వాళ్ళని ఏమన్నారుగా. మా హస్బెండ్ ఏదో జోక్గా అత్త మామ తీసుకురాపో ఈ పొట్టిదాన్ని చేసిరని నన్ను అంటున్నాడు. నేను పొట్టిదాన్నా? కామెంట్ చేయండి. మా ప్రణతి వాళ్ళ నాన్న ఊరు తీసుకుపోతాడని చిట్టమ్మతోట బజారు పోతుంది.
గుడి పోబడుద్దనా?
ఊరికి పోతే అటునా పోతుంది, వాళ్ళ నాన్న తీసుకుపోతాడు అనేసరికి. సరే అక్క జాగ్రత్త. ఆడికి పోయి ఇంక వాళ్ళ 5 గంటలకంటే ట్రైనింగ్ ఎమ్మటే పోవద్దు.
నెంబరు మల్లికార్జున సెల్లో ఉందనుకుంటా చేసా.
ఏంది?
మున్పు నా సెల్లు అన్ని డివైడ్ అయిపోయి మళ్ళీ బండి సేవ చేస్తే కానీ రావాలి పాత నెంబర్లు అన్నీ.
నేను తీసుకుంటాలే మామ దగ్గర, తీసుకొని నీకు హాయం పెడితే వస్తుంది. చిట్టి ఎక్కిందా? రావా? పోతావా నాతోటి?
వస్తుంది అది లాగో.
రాక్క ఇటుకొచ్చిందిరా. రా నాని, పోతావా నాతోటి? పోతే ఇటు వచ్చినాలే, చిట్టి తీసినాలే.
ఈ పక్క వచ్చా నేను. సరే వెళ్ళొత్తమ్మా, బాయ్.
సరే అక్క జాగ్రత్త.
యాడికి పోయేది?
మా డూడైతే వెళ్ళిపోయాడండి ఊరికి. మా సరస్వతి అక్కని మా చిట్టిని అయితే జమానపల్లి వదిలిపెట్టేసి మా డూడైతే అట్లా వెళ్ళిపోతాడు మా ఊరికి మళ్ళీ ఇంతపాడు. ఈరోజు మా శ్రీ అనేది తీసిపోయిండు. మా ప్రణతమ్మ ఈరోజు నో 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 పోనున్నది, ఈరోజు నా దగ్గరే ఉంటుందంట.
ఉదయం చపాతీ అయ్యేసరికి అయితే గ్యాస్ స్టవ్ అంతా మెస్సీ మెస్సీగా ఉందండి. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసుకుంటాను. మా అమ్మ అయితే సామాన్ తోముతా ఉంది. గ్యాస్ స్టవ్ అయితే నీట్గా తుడిచేసుకున్నానండి. ఇవి వచ్చేసి మా అమ్మ కూడా అయితే కడిగేసింది. గ్యాస్ బండ కూడా అయితే నీట్గా తుడిచేసాను. I'm satisfaction. ఆడవాళ్ళకి ఇల్లు నీట్గా ఉంటే మనసు కూడా ఆటోమేటిక్గా ప్రశాంతంగా ఉంటుంది కదా. నాకైతే అలానే ఉండాలి. ఇల్లు నీట్గా లేకుంటే మనసు ప్రశాంతంగా ఉండదు. నాలాగా ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఈయన మా జేజయ్య అండి, మా అవ్వ వాళ్ళ అన్న, పెద్దన్న. ఇద్దరికి అక్క, సారీ, అన్నా చెల్లెలకి బండ శివుడు. మా అవ్వకి ఈయనకి ఇద్దరికి జేజయ్య. మా జేజయ్యకి సైగలతో చెప్పాలండి. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye తమ్ముడు.